हाई फ्रेंड्स वेलकम बैक टू मई चानल डिजिटल आडियो मी मुझू ट्रांसफार्मर्स इधी मनमे तैयारे ट्रांसफार्मर्स फ्रेंड्स वेलकम बैक आप देख रहे होंगे ये सभी हमारा ट्रांसफार्मर्स है हम बनाते हैं ये ट्रांसफार्मर्स जो भी हमारा वीडियो नया देख रहे हो प्लीज सब्सक्राइब कीजिए। किए कीडियो चूसवा दयचे सब्सक्रैब् चीज चूडी ट्रांसफार्मर्स इधी मन दरको ट्रास्फार्मर्स इधजुअल वन मनमे चे ट्रांसफार्मर्स आप सभी देख रहे होंगे ये सभी हमारा ही ट्रांसफार्मर्सै हम खुद बनाते हैं ट्रांसफार्मर्स एक बढ़िया क्वालिटी में प्योर कॉपर में हम ट्रांसफार्मर्स बनाते हैं पहले देखेंगे ये वन एम्प में प्योर कॉपर में हम ट्रांसफार्मर्स बनाते हैं ये इकड़ चूड्स मेरू वन एम्स ट्रांसफार्मर्स ट्वेलव जीरो ट्वेलव जीरो ट्वेलवे चूचु ये ट्वेल्व जीरो ट्वेल्व में वन एम्प्स में ट्रांसफार्मर्स है प्योर कॉपर एक बढ़िया क्वालिटी का ट्रांसफार्मर हम बनाते हैं आपको कोई हमिंग का इश्यू नहीं आएगा इसमें और पक्का हम वन एम्प बोलने से पक्का वन एम्स ही आएगा ये ट्रांसफार्मर देख सकते हो बढ़िया क्वालिटी में हम बनाते हैं खुद बनाते हैं पुराना कोर हम यूज़ नहीं करते पूरा नया कोर ही यूज़ करते हैं हम पात कोर अंतमान येम ही यूज చేసలేదు కొత్త కోరేసి మనము ట్రాన్స్ఫార్మర్స్ చేస్తాము 12012 ఇది 012 1แอมป์ ట్రాన్స్ఫార్మర్స్ 12012 మే ఆర్ 012 మే బి ట్రాన్స్ఫార్మర్ హం బనాతే ఆప్కో రిక్వైర్మెంట్ రేనే సే అం ట్రాన్స్ఫార్మర్ ఆర్డర్ స్వీల్ లేతే ఆప్కో kaun sa voltage chahiye kitna amps ka chahiye uske hisab se hum transformer me banake dete hain am మనము ఆర్డర్స్ తీసుకుంటాము ట్రాన్స్ఫార్మర్స్ చేసేకి ఆర్డర్స్ తీసుకొని దాన్ని మీ రిక్వైర్మెంట్ తగినట్టుగా మనము ట్రాన్స్ఫార్మర్స్ చేసిస్తాము ఇది ఒక ట్రాన్స్ఫార్మర్ ఆయా ఫస్ట్ ఇది అంతే ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ త్రీ ఆమ్స్ ట్రాన్స్ఫార్మర్స్ ఇది ప్యూర్ కాపర్ ట్రాన్స్ఫార్మరు ఇది మన దగ్గర ఇది చేస్తాము ఒక మంచి ట్రాన్స్ఫార్మర్స్ కావాలంటే మనకి కాంటాక్ట్ చేయండి మీదే ఓన్ ట్రాన్స్ఫార్మర్స్ మీకు చేసి ఆ ట్రాన్స్ఫార్మర్స్ మనం చేసి ఇస్తాము ఇక్కడ చూడొచ్చు మీరు ఇది ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ త్రీ యామ్స్ ప్యూర్ కాపరు ఇస్మే ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ త్రీ యామ్స్ ప్యూర్ కాపర్ మేము ఆప్కి వచ్చాతో ఏ హమారే పాసే ఇసీమే एटीन जीरो एटीन थ्री एम्स ट्वेंटी थर्टी ट्वेंटी फिफ्टी सिंगल सप्लाई ड्यूअल सप्लाई उसमें यूज़ करने के लिए ये भी हम, हम बनाते हैं ट्रांसफॉमर्स इसमें एटीन ज़ीरो एटीन ट्वेंटी फिफ्टी में आप ड्यूअल सप्लाई में भी यूज़ कर सकते हो बाद में ट्वेल्व जीरो ट्वेल्व भी हम देते हैं इसमें క్యూకి హమ్మింగ్ ఇష్యూ ఆతాయి ఏకే సప్లై మే ఆప్ కనెక్ట్ కనేసే హమ్మింగ్ ఇష్యూ ఆతాయి ఓ ఇష్యూ ఆప్కో నై ఆనాయతో ఏ సపరేట్ వైండింగ్ బిమ్ ఉంది అయితే టూ ఎయిటీన్ జీరో ఎయిటీన్ మన దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఇది కూడా ఉంది సపరేట్ వైండింగ్ మేము సపరేట్గా ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ టూ ఆమ్స్ సపరేట్ ట్యాపింగ్ కూడా ఇస్తాం దీంట్లో సో దీన్ని సపరేట్ ట్యాపింగ్ ఎందుకు ఇస్తామంటే మీకు హమ్మింగ్ ఇష్యూ వస్తుంది ఒకే వైండింగ్లో మీరు ఒకే ఓల్టేజ్ యూస్ చేసేటప్పుడు మీకు హమ్మింగ్ వస్తుంది హమ్మింగ్ వచ్చేసి దాన్ని మీరు అవాయిడ్ చేయాలంటే సపరేట్ మీరు వచ్చేసి యూఎస్బి బోర్డ్కి దీనికంతా మీరు సపరేట్గా దీని నుంచి ఇచ్చుకోవచ్చు సో ఇది కూడా మన దగ్గర ఉంది సో ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి ఏవి దేక్సక్తేవ జీరో ట్వెల్వ్ పక్కా సిక్స్ ఆమ్స్ ప్లస్ సపరేట్ ट्वेल्व जीरो ट्वेल्व टैपिंग दिख लो यदि टू एम ये हम सपरेट वाइंडिंग में क्यों देते हैं क्योंकि आप एक ही वोल्टेज यूज़ करने से आपको हमिंग का इश्यू आएगा वो एक्चुअली अवॉइड करने के लिए हम ये सपरेट वाइंडिंग भी देते हैं वो यूज़ भी बोर्ड के लिए सपरेट आप, आप सपरेट पावर सप्लाई बना के इसमें भी दे सकते हो उसके लिए हम सपरेट टैपिंग भी देते हैं और ज़ीरो ट्वेल्व इसमें ट्वेल्व जीरो टूवेल्व भी मिलेगा और ज़ीरो टूल्व भी मिलेगा यह के पक्का सिक्स एम्स का है ये यह भी हम बनाते हैं आप देख सकते हो पक्का टू पॉइंट फाइव इंच हाइट बाद में वन पॉइंट फाइव इंच एक और आप देख सकते हो ये भी हम ख़ुद बनाते हैं ट्रांसफार्मर ये भी हमारे पास मिलेगा మరి సీమే ఓబీ సేమే మా ఇద్దరు దేఖసక్తేవో సపరేట్ వైండింగ్ ఇది చూ చూడచ్చు మీరు జీరో ట్వెల్వ్ సిక్స్ యామ్స్ ప్లస్ ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ సపరేట్ ట్యాపింగ్ కూడా ఇస్తాము ఇక్కడ చూడొచ్చు మీరు వన్ పాయింట్ ఫైవ్ ఇంచు కోరు హైట్ వచ్చేసి మీకు టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ తర్వాత వచ్చేసి దీంట్లోనే ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ కొందరంతా వైర్లు వాడతారు దీనికి మనం వైర్ వాడలేదు డైరెక్ట్ అట్లే చేసి అదే కాపర్ ప్యూర్ కాపర్ మీరు చూసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాపరు ఇది చూడండి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ కోరు హైట్ వచ్చేసి మీకు టూ టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్ పక్కా మీకు వచ్చేసి ఫైవ్ యామ్స్ ట్రాన్స్ఫార్మర్స్ ఇది ఉంది మన దగ్గర సో చూడొచ్చు తర్వాత వచ్చేసి ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ ఇది ఫోర్ చూడొచ్చు టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ కోరు హైటు వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్ త్రీ ఇంచు హైటు పక్కా ఎయిట్ యాప్స్ ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ టూ యామ్స్ ప్లస్ జీరో ట్వెల్వ్ టూ యామ్స్ దీంట్లో వచ్చేసి మీరు సపరేట్గా లైట్కి సపరేట్గా ఇచ్చాను ప్లస్ ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ మీకు యూఎస్బి దీనికంతా అంతా వాడ వాడుకోవచ్చు సో సపరేట్ యుఎస్బి ప్లస్ మీకు ప్రోలాజిక్ బోర్డు దీనికంతా సపరేట్ వైండింగ్ ఇచ్చాను ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ ఎయిట్ యామ్సు హైట్ వచ్చేసి త్రీ ఇంచ్ హైటు ప్లస్ కోర్ వచ్చేసి మీకు టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ కోర్ టైప్ త్రీలో టైప్ త్రీ మే ఏబి అమ్మ బనాతే ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ ఎయిట్ యామ్స్ आप देख सकते हो प्योर कॉपर है ये और इसमें सेपरेट ट्वेल्व टुव जीरो ट्वेल्व टू एम्स है और जीरो ट्वेल्व टुव टू एम्स है ये भी हम बनाते हैं और इसके साथ ये थर्टी ज़ीरो थर्टी ये भी देख सकते हो थ्री इंच कोर हाइट आके आपको मैं दिखाऊंगा बहुत भारी है पाँच किलो आता है थ्री इंच में थ्री इंच टाइप थ्री में ये भी ट्रांसफार्मर्स ప్యూర్ కాపరే ఇది వచ్చేసి ప్యూర్ కాపర్ మీరు చూడొచ్చు ఇక్కడ పక్కా టెన్ యామ్స్ ఇక్కడ గేర్జ్ కూడా చూ చూడొచ్చు మీరు ఇది దీంట్లోనే ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ ప్లస్ జీరో ట్వెల్వ్ మా అన్ని ట్రాన్స్ఫార్మర్లు వచ్చేసి మీకు జీరో ట్వెల్వ్ ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ అందరూ వచ్చేసి టూ యామ్స్ ఇస్తామని చెప్తారు అయితే టూ యామ్స్ ఉండదు మేము ఇక్కడ చూ చూసుకోవచ్చు మీరు టూ యామ్స్ పక్కా వస్తుంది మీకు సపరేట్గా నేను ఇచ్చాను ఎందుకు టూ యామ్స్ ఇస్తానంటే వన్ పాయింట్ ఫైవ్ ఫస్ట్ అంతా వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ యామ్స్ మనము చేసేవాళ్ళు ఇప్పుడు టూ యాప్స్ నేనే చేసేసాను టూ యామ్స్ అన్ని బోర్డులకి వచ్చేసి టూ యామ్స్ మినిమం కావాలి సో దానికే నేను వచ్చేసి టూ యామ్సే చేసేసాను అంత సో ఈ ట్రాన్స్ఫార్మర్స్లో మన దగ్గర ఉంది కావాల్సిన వాళ్ళు మాకు ఆర్డర్ ఇవ్వండి కొరియర్ ఛార్జ్ వచ్చేసి సపరేట్ కొరియర్ ఛార్జ్ సపరేట్ రేగా ఆకా పిన్ కోడ్కే హిసాబ్సే హే కొరియర్ కర్సక్తే पिन कोड के हिसाब से वो कुरियर का चार्ज कितना होता है हम बता सकते हैं वो आपका पिन कोड देने से ही हम कुरियर का चार्ज बता सकते हैं एक एक ट्रांसफार्मर आप इधर देख सकते हो एक एक ट्रांसफार्मर चार के जी साढ़े चार के जी आता है ये टेन एम्स का मैं आपको वेट भी दिखा सकता हूँ इधर देख सकते हो ఫోర్ పాయింట్ త్రీ వన్ ఫైవ్ కేజీ థర్టీ జీరో థర్టీ ప్యూర్ కాపర్ ఇది చూడొచ్చు మీరు ఫోర్ పాయింట్ త్రీ వన్ ఫైవ్ కేజీ ఒక ట్రాన్స్ఫార్మర్ వస్తుంది మంది ప్లస్ ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ ఎయిట్ ఆమ్స్ ఇక్కడ చూడొచ్చు త్రీ పాయింట్ ఫైవ్ త్రీ పాయింట్ ఫైవ్ కేజీ ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ ఇది అంతే ఏబి దేక్సక్తే ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ ఫైవ్ దీంట్లోనూ అంతే ట్వెల్వ్ జీరో ట్వెల్వ్ సపరేట్గా ఉంటుంది వైండింగు జీరో ట్వెల్వ్ సపరేట్గా ఇస్తాను ప్లస్ ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ దీన్ని చూడొచ్చు టూ పాయింట్ సిక్స్ కేజీ ప్లస్ అమారే పాస్ బీ జీరో బీస్ ఎల్డి మే దేఖక్త ఏ ఆకే అల్యూమినియం కా హే వన్ పాయింట్ ఫైవ్ ఇంచ విడుతు కోరు హైట్ ఆకే త్రీ ఇంచు ఇది వచ్చేసి మీకు వన్ పాయింట్ ఫైవ్ ఇంచు కోరు ఇది వచ్చేసి అల్యూమినియము ఇందులోనూ మీకు వచ్చేసి జీరో ట్వెల్వ్ సపరేట్గా ఇస్తాను ఇది వచ్చేసి వన్ యామ్స్ ప్లస్ ట్వంటీ ఫోర్ జీరో ట్వంటీ ఫోర్ దీన్ని వెయిట్ చూడొచ్చు ఇసుకా బి వెయిట్ దేక్సక్తేవ వన్ పాయింట్ నైన్ కేజీ ఏ ట్రాన్స్ఫార్మర్స్గా ఏ ఫైవ్ ఆమ్స్గా వజన్ దేక్సక్తేవో ఫైవ్ ఆమ్స్ వన్ పాయింట్ ఫోర్ కేజీ ఇలా వచ్చేసి మీకు ఎవరు చూపించరు వెయిట్ ఎంత వస్తుంది తర్వాత వచ్చేసి ప్యూర్ కాపరా అల్యూమినియమా అంతా మిక్స్ చేసి చేస్తారు ना दर चेहरे ट्रांसफार्मर्वध मिक्स उड़दू अंत प्योर कापरे वड़ता प्लस वंच कौर क्रत कौरे वेस्ता हम प्योर न्यू कौर डालते हैं हम दूसरा अल्यूमिनियम रहने से अल्यूमिनियम किसी को भी चाहे तो अल्यूमिनियम भी बना सकते हैं लेकिन बोल के ही देते हैं हम अल्यूमिनियम का को कोर है तो अल्यूमिनियम है तो अल्यूमिनियम ही बताते हैं और ये सब भी पूरा प्योर कापर में हम बनाते हैं Twenty four zero twenty four I am. Okay, friends, thank you.